శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా వినుకొండ అనేటువంటి అధ్యాయంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు, నాకు వినుకొండ ప్రభుత్వ జూనియర్ కళాశాలలో గణితోపాధ్యాయుడుగా నియామకము జరిగినది. నేను మిత్రుల నుండి సెలవు గైకొని సోదరుడు గోపిరెడ్డి తోడుగా ఆరు నాలుగు పంతొమ్మిది వందల డెబ్భై ఆరున వినుకొండ చేరి అచటి కళాశాలలో ప్రవేశించి తిని. అచట పనిచేయుచున్న కాలమున దొండగీండ్రగు పురుషులచే బాధితులగు కొందరు బాలికలను కాపాడుటలో ధైర్యమును నెరపవలసి వచ్చినది. ఆ ధైర్యము మాస్టర్ గారే. ఆయా దుండగీండ్రు నన్నేమియూ చేయజాలలేకపోయిరి. ఇట్టి రక్షణము మాస్టర్ గారే. వినుకొండ అను పేరు వచ్చిన కథ పాఠకుల అభిరుచిని కలిగించును. ఆ కొండపైననే శ్రీరాముడు సీతమ్మను గూర్చిన వార్తను జటాయువు వద్ద వినుట జరిగెను. కావున ఆ స్థలము విన్నకొండయై తరువాత వినుకొండగా మారినది. నేను తరచూ కొండపైకి వెళ్ళి జటాయువు రెక్కలను, రాముడు స్నానమాడిన కొలనును దర్శించెడివాడను. ఆ కొలను కలువలతో నిండి ఉన్నది. ఆ కొండయందు పెద్ద గుహ కలదు. గుహలో ఒక మెత్తని రాయి శేషుని శరీరము వలె అమరి ఉన్నది. దాని అంతట అదియే అట్లు తయారై ఉన్నది. ఆ శేషశయ్యపై శ్రీరాముడు శయనించనని అచటి ప్రజల విశ్వాసము. ఏమైనను నేను అచట కొన్ని గంటల సేపు ప్రేయరు ధ్యానములలో గడిపెడివాడను. రాముని సాన్నిధ్యము అనుభూతమయ్యడిది. ఆ కొండ రామపాద స్పర్శచే పునీతమైనది అనుటలో సందేహము లేదు. ఆంధ్రదేశమున భద్రాచలము తరువాత రామలక్ష్మణులు సంచరించుటచే పవిత్రమైన పుణ్యభూమి అది.
అతడికి పనిచేయ నియమింపబడుట నా పాలిట మాస్టర్ గారి కరుణ అనక తప్పదు. వినుకొండలో వేరొక విశేషము కలదు. కొండకు ఒకవైపు కోనయందు ఒక పెద్ద రాతిపై ఆంజనేయ స్వామి వెలసి ఉన్నాడు. ఆయనకు టపా ఆంజనేయ స్వామి అని ప్రసిద్ధి కలదు. జీవితమున ఏదైనా సమస్య వచ్చిన వారు దానిని కాగితముపై లిఖించి ఈ స్వామి పాదముల యందు ఆ కాగితమును ఉంచి వచ్చిన పిమ్మట ఆ రాత్రి కలలో స్వామి నుండి పరిష్కారము లభించుట పరిపాటి. దాని ప్రక్కనే ఒక చెట్టు కలదు. దాని బోదెలో ఒక భాగము ఆంజనేయ స్వామి ఆకారము వెలసి ఉన్నది. ఈ స్వామిని చెట్టు ఆంజనేయ స్వామి అందురు. మా అన్నగారి ఆనతిన తరచూ నేను ఈ స్వాములను దర్శించి అచట వారి సన్నిధిన ధ్యానము చేయుచుండెడి వాడను. ఈ ఆంజనేయ స్వామి నుండి పైన వర్ణింపబడిన శ్రీరామ గుహ చేరుటకు వేరొక త్రోవ కలదు. ఇది మెట్ల త్రోవ కాదు. పంతొమ్మిది వందల డెబ్భై ఆరులో మే పదవ తేదీన నా వేడుకోలుపై మాస్టర్ గారు ఒక రోగార్తురాలైన మహిళకు ఔషధమును సూచించుచు ఉత్తరము వ్రాసిరి. ఆ మందు గ్రాఫైటిస్ టెనెం. ఏలనో ఆ సంవత్సరము నేను మానసిక స్వస్థతను కొంత కోల్పోయితిని. ఇతరుల అవమానములకు కుంచించుకొని పోయి సమత్వమును కోల్పోవు నా దౌర్బల్యమే దీనికి కారణము. మాస్టర్ గారు మొదటి నుండి నాకు ప్రబోధించిన భాగవత రసమే దీనికి సరి అయిన ఔషధము. శ్రీకృష్ణుని ఆటలు, గోకులవాసులతో చల్ది అన్నములు తినుట, అతని వేణుగానము, బ్రహ్మకు ఇంద్రునకు కలిగిన గర్వభంగము, కాళీయ మర్దనము మున్నగు దశమస్కంద ఘట్టములను పారాయణము చేయుచుంటిని. కృష్ణునితో కలిసి ఆడుకొనిన గోపకుడనై ఆడుకొనుచున్నట్లు, అతనిని గ్రుద్ది కౌగిలించుకొనినట్లు అనుభూతి పారవస్యమును మాస్టర్ గారు ప్రసాదించిరి. శ్రీకృష్ణుని మురళీ గానమునకు మురిసిన చెంచితలలో భిల్లకాంతలలో ఒకతయై నా హృదయమున నృత్యమాడినది. స్వామి పాదస్పర్శనందిన నదీ తరంగాలలో ఒక జలబిందువునైతిని.
శ్రీ అనంతాచార్యుల వారు అప్పుడప్పుడు నన్ను కలిసికొని ఆశ్వాసించుచు భాగవత గానాన్ని ప్రోత్సహించడివారు. మే ఇరవై ఒకటి, ఇరవై రెండు తేదీలలో అవమానానికి, మనోబాధకు గురి అయ్యాను. మాస్టర్ గారి ఆదేశము లోన స్ఫురించినది. సోదరుడు శ్రీ పన్నాల శ్రీరామచంద్రమూర్తిని కలిసి వారి జిల్లెళ్లమూడి యాత్రను వింటిని. శ్రీరామనామ క్షేత్ర కార్యదర్శియగు శ్రీ రాగం ఆంజనేయులు గారిని కలిసి వారికి పాదాభివందనము గావించితిని. అవమానమును అవమానము అనుకొనరాదనియు, దానికి సంసిద్ధత వహించవలెననియు, అందులకుగాను సహనములో శిక్షణ అవసరమనియు వారి సందేశము. పరాభవించిన వారిని ప్రేమించుటను వారు నేర్పిరి. అణువణువున భగవంతుని సాక్షాత్కారమును అందుకొనవలెననియు, అది ఏ జీవిత పరమావధి అనియు, దానికి నేనెంతో దూరములో ఉన్నాననియు ఆంజనేయులు గారి నుండి నేను గ్రహించి తిని. ఆత్మీయ సోదరుడు గోపిరెడ్డి సమాగమము లభించినది. మే ఇరవై ఐదున బాపట్ల చేరి ఆత్మీయ సోదరుడు శ్యామసుందరమూర్తిని కలిసి రామకృష్ణ సమితి కార్యక్రమములో పాల్గొంటిని. శ్యామ్ దంపతుల ప్రేమకు ఈ కార్యక్రమమునకు మాస్టర్ గారి ఆశీస్సులు తోడై మనసు స్వస్థత చెందినది. యస్మాన్నో ద్విజతే లోకో లోకాన్నో ద్విజతే చయః హర్షామర్ష భయోద్వేగై ముక్తో యస్స చ మే ప్రియః. మన వలన లోకములో ఎవరునూ ఉద్వేగము పొందనట్లుగా మనము ప్రవర్తింపవలెను. అట్లే లోకములో ఎవరి వలనను ఉద్వేగము పొందరాదు. తనను ఇతరులు గౌరవించినప్పుడు హర్షించుట, అవమానించినప్పుడు చిరాకు బాధపడుట లేనివాడే నా భక్తుడు. ఇది భగవద్గీతలో చెప్పారండి. ఈ వాక్యం మళ్ళొక్కసారి చెప్పుకుందాం. లోకములో ఎవరి వలనను ఉద్వేగము పొందరాదు. తనను ఇతరులు గౌరవించినప్పుడు హర్షించుట, అవమానించినప్పుడు చిరాకు బాధపడుట లేనివాడే నా భక్తుడు అని భగవంతుడు భగవద్గీతలో చెప్తూ ఉన్నాడు.
ఇట్టివాడే నాకిష్టుడు అని శ్రీకృష్ణుడు గీతలో చెప్పెను. దీనిని మాస్టర్ గారు ఇంకొక పాజిటివ్ సరళిలో ఇట్లు వ్యాఖ్యానించిరి. మన సన్నిధిలో ఎవరికైనను హాయిగా ఉండవలెను, ఎవరి సన్నిధిలోనైనను మనకు హాయిగా ఉండవలెను. మన ప్రశాంతికి ఏ పరిస్థితియు అడ్డుకారాదు. వాస్తవమునకు పరిస్థితులు లేవు. వ్యక్తులపై, వాతావరణముపై మనము కల్పించుకున్న అభిప్రాయములే మనమనుకొను పరిస్థితులు. ఆ రూపములో ఉన్నది ఆయా చేష్టలు లీలలుగా నెరపునది అంతర్యామియే అని అంటూ ఉన్నారండి పున్నయ్య శాస్త్రి గారు. జూన్ ముప్పైవ తేదీ ఒక భయంకరమైన స్వప్నము వచ్చినది. సముద్ర తీరమున నడుచుచున్నాను. అది ఉవ్వెత్తున లేచి ముందుకు వచ్చి అనేక వేల తైర్ధికులను ముంచివేసినది. రెండు చేతులు పైకెత్తి ప్రార్థించుచున్నాను. ఇంతలో వరద వెనుకకు పోయినది. నన్నెవరో ఎచటికో తీసుకుని వెళ్ళారు. శరీర పతనానంతరము యమాలయమునకు వచ్చి తినని భావించి తిని. ఇద్దరు మహాత్ములెవరో దర్శనమిచ్చి భారతదేశ పటము చూపించి నీకు ఏ స్థలము కావాలి అని అడిగిరి. పాండురంగని సమీపములో పండరిపుర ప్రాంతములో పుట్టుటయే నా కోరిక అని నివేదించి తిని. నా భార్య జలాఘాతములో పడిపోయినదని భావించి రోదించి తిని. ఒక మహాత్ముడు రోగము వదిలినది అని పలికెను. ఈ స్వప్నములోని అంశమును గతమునకు భవిష్యత్తునకు సూచనలని పితృతుల్యులు శ్రీ ఆనందాచార్యుల వారు చెప్పిరి. నన్ను ఇట్లా ఊరడించిరి. గతమున నీ భార్య మరణాంత మరణాంతమగు జబ్బును అనుభవించినది. మాస్టర్ గారి కృపతో అది వదలినది. భవిష్యత్తులో నీకు కూడా మరణాంతమగు రోగము రానున్నది. కానీ మాస్టర్ గారి కృప వలన నీవును బయటపడెదవు. ఇది ఏ ఈ స్వప్నముల భావము. పాండురంగని అనగా మాస్టర్ గారి సాన్నిధ్యమున ఒలలాడెదవు. నా భవిష్యత్తును గురించిన స్వప్నము కొలది రోజులలో నిజమైనది. ఒకసారి సెలవులలో నేను మాస్టర్ గారితో గడుపుటకై విశాఖలో వారి నివాసమునకు చేరితిని. అప్పటికి రాత్రి సుమారు ఏడు గంటలైనది. శ్రీవారప్పుడు నీలమ్మ వేప చెట్టు సమీపమున గల ఇంటిలో నివసించుచుండిరి.
ఇంటి బయటి ప్రాంగణమున శ్రీవారు హోమియోపతి శిక్షణ తరగతులను నిర్వహించుచుండిరి. నేను వెళ్ళినప్పటికీ శ్రీవారు హోమియోపతికి సంబంధించి ఏదో ఒక విషయముపై ప్రసంగించుచుండిరి. సుమారు నూట యాభై మంది శ్రోతలు కలరు. నేను సరాసరి ఇంటిలోనికి వెళ్ళి స్నానము చేసి శ్రీవారి సభకు హాజరు కావాలనని భావించి లోనికి అడుగు పెట్టుచుంటిని. ఉదయము నుండి భోజనము కుదరలేదు. ఇంతలో మాస్టర్ గారు పెద్దగా కేకవేసి నన్ను పిలిచిరి. స్నానపానాదులతో పని లేకయే తన ప్రక్కన మైకు వద్దన నిలబెట్టిరి. అప్పుడు సదస్యులతో ఇట్లనిరి, ఇవాళ హోమియో క్లాసు ఇక ఉండదు. మా పున్నయ్య నేను శ్రీ వెంకటేశ్వర స్వామిపై సంస్కృతమున రచించిన త్రిశతిలోని కొన్ని శ్లోకములను పాడి వినిపించును. నేను ఒక్కొక్క దాని భావము వివరించెదను. నా చేతిలో పుస్తకము కూడా లేదు. నాకు కంఠస్థములైన శ్లోకములను గానము చేసి తిని. ఒక్కొక్క దానిని శ్రీవారు నేను పాడిన వరుసలో వివరించిరి. ఆకలి దప్పికలు కాలేదు. శ్రీ అన్నమయ్య చెప్పినట్లు ఆకలి వేళల హరినామమే అండ అయినది. సభ పూర్తి అగుసరికి రాత్రి తొమ్మిది గంటలైనది. సదస్యులెల్లరూ శ్రీ వెంకటేశ్వరుని స్వరూపమైన అనంత కరుణాంబుధిలో ఓలలాడిరి. ఎల్లరికిని శ్రీనివాసుని సాన్నిధ్యము అనుభూతమై పారవస్యమున మునిగిరి. ఆనాటి శ్రీవారి వివరణ పరాభక్తికి పరాకాష్ఠ. మాస్టర్ గారు విజ్ఞాన ఖని అని చాలామంది అభిప్రాయము. వారిలో దాగిన పరమ భాగవత మూర్తి ఆనాడు వెలికి వచ్చుట జరిగినది. నేను పాడినదా సకలలోక నాయకుడగు తిరువేంకటనాథుని గూర్చి, ప్రక్కన ఉన్నదియా వారి ప్రతిమూర్తులగు గురుదేవులు, సదస్యులా సహృదయ భక్తులు, రసాస్వాదనా పటిష్ఠులు. శ్రీవారి భాష్యమును వర్షమునకు చాతక పక్షుల వలె మేమెల్లరము మురిసితిమి. ఆనాటి సదస్యులలో శ్రీ పిఎస్ఎన్ మూర్తి గారు, శ్రీ కెఎస్ శాస్త్రి గారు, శ్రీ ఏఎల్ఎన్ రావు గారు ప్రముఖులని గుర్తు. నాకు రోమాంచము కలిగి పులకితగాత్రుడైన పులకితగాత్రుడనై ఆనంద సలిల పూర్ణ నయనుడను ఐతిని.
భక్త్యానంద బాష్పములు కురిసి నా మోమును తడిపెను. మాస్టర్ గారు నన్ను గాంచి మధుర మందహాసముతో దీవించిరి. ఆ వేళ తిరుమల అచటికి దిగి వచ్చినది. శ్రీనివాసుడు అచటనే ఎల్లరియందు Sannidhi వహించెను. మాస్టర్ గారు పిలిచినచో స్వామి రాకుండుట ఎట్లు సాధ్యము? ఎల్లరిలో ఉన్న జ్యోతి బయటకు ప్రకాశించెను. నా జన్మ ధన్యమైనది. భక్తులు చాలామంది నన్ను చేరి కరచాలన నమస్కార పరిష్వంగాదులు గావించి తిరి గావించి తనిసిరి. శ్రీవారి చరణములపై వ్రాలి లేవలేని స్థితిలో పడిరి. మనోబుద్ధీంద్రియాదులను కూడగట్టుకొని లేచుట వారి లీలలో సాధ్యమయ్యను. ఆపై నేను స్నానభోజనాదులు గావించి తిని. శ్రీవేంకటేశ్వర త్రిశతి అను కావ్యము గుంటూరులో ఉండగా శ్రీవారు రచించిరి. అందు కొన్ని శ్లోకములకు నేను లేఖకుడను. విశాఖలో మరల ఆ పుస్తకమును గాంచగా శీర్షిక మార్చబడి గానబడినది. స్తుతి సౌరభమను పేరుంచబడెను. ఇందు నాకు కంఠస్థములైన మేర శ్రీమాన్ అనంతకృష్ణ గారు ముద్రింపచేసిరి. పూర్తిగా మూడు వందల శ్లోకములు ఇంకను అముద్రితములు. ఆంధ్రుల భాగ్యము ఎప్పటికి పండునో అంటూ ఉన్నారండి పున్నయ్య శాస్త్రి గారు. మూడు వందల శ్లోకాలు, అందులో పూర్తిగా ముద్రితము కాలేదు. ఆంధ్రుల భాగ్యము ఎప్పటికి పండునో అంటే ఎప్పటికీ అవి ముద్రణ రూపము ధరిస్తాయో అని అంటూ పున్నయ్య శాస్త్రి గారు ఈ అంశాన్ని పూర్తి చేశారండి. తర్వాతి అంశము, దైవ సంకీర్తనముతో నాకు బాహ్య శుచిని అంతఃశుచిని శ్రీవారు ప్రసాదించిరి అనేటువంటి అంశమండి. అది రేపటి రోజున చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.